సో అందరికీ hi, welcome to UVK gaming. So finally BGMI 3.5 update official patch notes అయితే వచ్చేసినాయి అన్నమాట. బ్రాడ్కాస్ట్ అనేది BGMI వాళ్ళు వాళ్ళ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టారన్నమాట. సో దీంట్లో మనకు M416 glacier వస్తుందా రాదని చెప్పారు, వావ్ మోడ్ క్రియేషన్ వస్తుందా రాదని చెప్పారు. అండ్ ఈసారి మనకు యూసీ అప్ లాంటి ఒక కొత్త కాన్సెప్ట్తోని ఒక ఈవెంట్ అయితే తీసుకొస్తారు. సో ఆ ఈవెంట్ గురించి చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లా మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే ఆల్ పెట్టుకోండి. సో ఫస్ట్ వచ్చేసి మనకు వింటర్ మోడ్ గురించి అయితే చెప్పారు. సో ఈ వింటర్ మోడ్ గురించి మీకు డీటెయిల్గా వీడియో కావాలంటే చెప్పండి, నేను సపరేట్ వీడియో అయితే చేస్తాను ఎట్లా ఆడాలి ఏం కథ అని చెప్పేసి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీకు అయితే వీడియో చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి వావ్ మోడ్ అన్నమాట. వావ్ మోడ్ క్రియేషన్ అనేది అఫీషియల్గా కన్ఫర్మ్ అయిపోయింది, మనకు 3.5 అప్డేట్లో రాబోతుంది అన్నమాట. సో అఫీషియల్గా వాళ్ళే చెప్పారు. సో ఈ వావ్ మోడ్ క్రియేషన్ రావాలంటే, సో ఇప్పుడు బ్రాడ్కాస్ట్ వచ్చింది కదా మనకు 3.5 అప్డేట్ది, దాని కింద మీరు మీ జీమెయిల్ ఐడి #WowMaps అని చెప్పేసి కామెంట్ చేయాలన్నమాట. సో ఆ లింక్ అనేది మీకు కామెంట్ సెక్షన్లో ఇస్తాను. ఆడికి పోయి మీరు మీ జీమెయిల్ ఐడి #WowMaps అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీళ్ళు ఎట్లా ఇస్తారో తెలియదు, సో కామెంట్ అయితే చేయమని చెప్పేసి చెప్పారు. సో కామెంట్ అయితే చేయండి. సో వావ్ క్రియేషన్ అంటే మన ఓన్గా మన మ్యాప్స్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇదివరకు వాళ్ళు ఇచ్చిన డిఫాల్ట్ మ్యాప్స్తో మనం ఆడినాం కదా, బట్ ఇప్పుడు మనం మన ఓన్గా క్రియేట్ అనేది చేసుకోవచ్చు. సో మనం క్రియేట్ చేసిన తర్వాత వాళ్ళు చూస్తారు, BGMI వాళ్ళు రివ్యూ చేసి అప్పుడు పబ్లిక్ చేస్తారన్నమాట. ఇదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రాయల్ పాస్ అన్నమాట. సో రాయల్ పాస్ అనేది మనకు నవంబర్ 23 రోజు అయితే మనకు రాయల్ పాస్ అనేది రాబోతుంది. కొత్తగా రాయల్ పాస్ అనేది, కొత్త రాయల్ పాస్ అనేది A10 royal pass అనేది. సో ఆల్రెడీ మీకు వీడియో చేసిన, సో మన ఛానల్లో ఉంటాయి లీక్స్ అనేది, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ దీంట్లో మనకు ఒకటి కన్ఫర్మ్ అయిపోయింది అన్నమాట. సో ఇక్కడ మనం రాయల్ పాస్లో చూసుకుంటే లెవెల్ 35లో మనకు ఒక వాల్పేపర్ అయితే యాడ్ చేసారు. సో ఈ లెవెల్ వాల్పేపర్ దేనికి యూజ్ అవుతుంది అంటే మనకు హోమ్ ఉంటుంది కదా, హోమ్ అనేది క్రియేట్ చేసేటప్పుడు మనకు ఈ వాల్పేపర్ అనేది యూజ్ అవుతుంది, అలా యూజ్ అవుతుంది అన్నమాట. సో హోమ్ క్రియేషన్ అనేది ఇది సపరేట్ టాపిక్ అన్నమాట. సపరేట్ మీకు BGMIలో అప్డేట్ వచ్చిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాని గురించి. సో నెక్స్ట్ వచ్చేసి BGMI వాళ్ళు మెక్లారెన్తో అయితే అఫీషియల్గా కొలాబరేట్ అయిపోయారు. సో మెక్లారెన్ కార్ స్కిన్స్ అయితే రాబోతున్నాయి. సో ఇవి లీక్స్ కావాలంటే చెప్పండి, నేను వీడియో అయితే చేస్తాను సపరేట్ వీడియో అనేది. అండ్ ఈ వీడియోలోనే, ఈ బ్రాడ్కాస్ట్ వీడియోలో మనకు M416 glacier వస్తారా అని చెప్పారు. సో M416 glacier అనేది మనకు ఈ అప్డేట్లో రాదని చెప్పేసి అఫీషియల్గా కన్ఫర్మ్ అయిపోయింది. సో వాళ్ళే చెప్పారు అన్నమాట రాదని చెప్పేసి. సో చాలామంది అడిగిళ్ళు M416 glacier వస్తుందా రాదా ఈ అప్డేట్లో అని చెప్పేసి, మీకు ఆన్సర్ దొరికింది అనుకుంటాను నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అల్టిమేట్ సెట్ అన్నమాట. సో మనకి ఈ అల్టిమేట్ సెట్ అనేది రాబోతుంది, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆర్టిక్ కాంకరర్ సెట్ అన్నమాట. సో గ్లైడర్ సూట్ మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. అండ్ ఇంకోరైనా వీడియోకి లైక్ అయిపోతే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైనల్లీ మనకు బ్లాక్ ఫ్రైడే సేల్స్ అయితే రాబోతున్నాయి అన్నమాట BGMIలో. సో చాలా డిస్కౌంట్స్ అయితే రాబోతున్నాయి, చాలా ఐటమ్స్ అనేది డిస్కౌంట్లు వస్తాయి అన్నమాట. బ్లాక్ ఫ్రైడే సేల్ వచ్చినప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను సపరేట్ వీడియో చేసి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి యూసీఆప్ ఈవెంట్ లాగానే ఒక కొత్త కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చారన్నమాట. అదే అడాప్టివ్ ప్యాక్ డిస్కౌంట్ అన్నమాట. ఈ ఈవెంట్ ఎట్లా వర్క్ అవుతుంది అంటే మీ దగ్గర తక్కువ యూసీ అనేది మీ అకౌంట్లో ఉన్నాయి అనుకోండి, ఎక్కువ డిస్కౌంట్ వస్తుందట. అదే ఎక్కువ యూసీ మీ అకౌంట్లో ఉన్నాయి అనుకోండి, తక్కువ డిస్కౌంట్ అయితే వస్తుందట. సో ఇది యూసీ బోనస్ ఈవెంట్ అన్నమాట. మీకు ఎక్కువ యూసీ రానికి అవకాశం అయితే ఉంటుంది ఈవెంట్తోని. సో ఈవెంట్ వచ్చినాక మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈవెంట్ అనేది మనకు December 12th అయితే రాబోతుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ వీళ్ళైతే ఒకటి అడ్రస్ చేసారన్నమాట. అదే ఐఫోన్లో చాలామందికి మైక్ గ్లిచెస్ అవుతున్నాయి కదా, అది అడ్రస్ చేసారు, అది ఫిక్స్ చేస్తారట చిన్న చిన్న ప్యాచ్ నోట్స్ ఇచ్చి. అండ్ అట్లనే హ్యాకర్స్ ఉంటారు కదా, వాళ్ళని మీరు రిపోర్ట్ చేయండి, తప్పకుండా మేము బ్యాన్ చేస్తామని చెప్పేసి చెప్పారు. సో ఇది ఒక మంచి న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో చూద్దాం వాళ్ళు ఎంతగానో ప్యాచ్ నోట్స్ ఇచ్చి ఎంతగానో సెట్ చేస్తారో చూద్దాం మనం అయితే. సో మీరేమనుకుంటారు దీని గురించి, అండ్ ఈ ప్యాచ్ నోట్లో మీకు ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అట్లా మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.